హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ముందు భాగము కట్ చేసే విధానం చూపిస్తాను. ముందు భాగం కట్ చేసేటప్పుడు వెనక భాగం కటింగ్ అయిపోయింది కదా, దీనికంటే ముందు భాగము ఆర్మ్ హోల్ రౌండ్లో ఎక్కువ వస్తుందా అని కామెంట్ చేసిండ్రు. అది ఎలాగా అనేది నేను చూపిస్తాను. వస్తుందా రాదా మరి అది ఎట్లా అనేది చూపిస్తాను. ఒక్కసారి అయితే మీరు కొంచెం క్లియర్గా అర్థం చేసుకోండి. బ్యాక్ పార్ట్ను మనం ఇలా కట్ చేసినాం. కట్ చేసి దీన్ని తెచ్చి సేమ్ అలాగే దీన్ని ఎటు తిప్పొద్దు, తెచ్చి ఇక్కడ మనకు అంచులు ఉన్నాయి కదా, అంచుల వైపున ఓపెన్స్ వైపున మన సంకది షోల్డర్ది ఉంటే బ్లౌజ్ ఎగ్జాక్ట్గా కుదురుతుంది. షోల్డర్ జారది, మళ్ళీ మనకు కరెక్ట్గా పట్టేసినట్టు వస్తుంది, మంచి క్రాస్ వస్తుంది, ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఈ క్రాస్ ఇలా పెట్టుకోవడం వల్ల ఈ ఫీటుది మూల, ఈ చంక మూల రెండైతే ఇలాగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం 2 ఇంచులు అయితే మైనస్ చేసేది పాయింట్ ఇట్లుంది కదా, ఈ పాయింట్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా. ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి చెస్ట్ పాయింట్ సరిపోతుందా లేదా చూసుకోవాలి ఫస్ట్. మీరు చూసుకొని అది సరిపోతే మనకు క్లాత్ను అక్కడిక్కడ జరపడం ఉండదు, లేకపోతే జరపాల్సి వస్తుంది. ఫస్ట్ ఇలా పెట్టుకొని ఆహా సరిపోతుంది మనకి పాయింట్ కరెక్ట్గా సరిపోతుంది అన్నప్పుడు ఇంతే ఉంచుకోవాలి. లేకుంటే ఇలా పెట్టుకున్నారనుకో ఫస్ట్ మీరు, ఇది సరిపోదు, సరిపోదు అన్నప్పుడు మీరు ఇది జరుపుకోవాలి, ఇంకా సరిపోదు అన్నప్పుడు ఇంకా మీరు జరుపుకోవాలి, అదే క్రాస్లో జరుపుకోవాలి, ఎక్కువ తక్కువ అస్సలు జరపద్దు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం టోటల్గా రౌండ్గా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకునే విధానం చూడండి. ఇక్కడ వీపు ఉంది కదా అని ఇక్కడికే చేసుకుంటారు, చేసుకోవద్దు. ఇలాగా ఇది ఇంతే. ఇలాగా నెక్ సైడ్, నెక్ ఎక్కడికి డ్రా చేయాలి, రౌండ్ చేయొద్దు, ఎక్కడికంటే కొంచెం కింది వరకు రౌండ్ దిగే వరకు అయితే డ్రా చేసుకోండి. ఇది సైడ్ కుట్లు, సైడ్ కుట్లది ఇలాగే ఇటు డ్రా చేయండి. చేసి మళ్ళీ ఇది కూడా పక్కల కుట్లది కూడా డ్రా చేయండి. చేసిన తర్వాత కిందిది అయితే ఎలాగో మనం -2 ఇంచెస్ పెట్టినాం కాబట్టి అదొకటి లైట్గా డ్రా చేసుకోండి, ఇది కొంచెం లైట్ వేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అందరు చేసే తప్పు ఇదే, ఏంటంటే ఇది రౌండ్ కరెక్ట్గా గీసేసుకుంటారు, గీసేసుకొని తీసేస్తారు. ఇంకా ఇది మాత్రం డ్రా చేయరు. ఎందుకు చేయరు, వాళ్ళకు టైము అది అనుకుంటారు. కానీ ఇది చేయడం వల్ల మనకు ముందు భాగం పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ బాక్స్ వేసుకోవడం వల్ల మనకు ముందు భాగం పర్ఫెక్ట్గా కుదురుతుంది అన్నట్టు. ఇలాగా కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. తీసేసి అప్పుడు మనం ఫస్ట్ పాయింట్, మన బ్లౌజ్లో ఫస్ట్ పాయింట్ ఏది చెప్పినాను, క్రాస్ పట్టి ఈ బ్యాక్ పార్ట్ నుంచి 2 ఇంచెస్ మైనస్ ఫస్ట్ పార్ట్, ఇది మైనస్ అయిపోయింది. సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ ఆర్మ్హోల్ రౌండ్ తీసేటప్పుడు మనం 1.5 అప్పుడు తీసుకున్నాం అనుకోండి వాళ్ళ సైజు బ్లౌజ్, ఇదైతే 1.5 తీసుకోలేము, దాంట్లో నుంచి హాఫ్ ఇంచ్ అయితే తగ్గించేసేయాలి. తగ్గించి ఎగ్జాక్ట్గా ఈ లైన్లు ఉన్నాయి కదా, ఈ లైన్ వరకే డ్రా చేయాలి.
లైన్కు బయటకు మాత్రం రావద్దు. ఆ బయటకు రావడం వల్ల మన చంకది అనేది గుంజినట్టు లాగినట్టు అవుతుంది అంటారు కదా, ఈ తప్పు వల్ల అవుతుంది. ఈ తప్పు అస్సలు కావద్దంటే మనం ఈ బాక్స్ వేసుకొని కరెక్ట్గా కుదరాలి. అయితే దీనివల్ల మీకు ఏమనిపిస్తుంది, కొంతమంది చూసేవాళ్ళు ఇది పెద్దగా అవుతుంది, మామూలు ఇది కట్ చేసినప్పుడు ఇది చిన్నగా ఉంది అని అనుకుంటారు కదా. ఈ కట్ చేసిన పార్ట్ మందం మనం డాట్ అయితే వేస్తాము. మళ్ళీ మన ముందు భాగం ఉంది కదా, ముందు భాగం కూడా లోతు కట్ చేసుకుంటాము, దాన్ని దీనికి సెట్ అవుతుంది. మళ్ళీ సైడ్ కుట్లు మాకు వేసుకుంటప్పుడు ఇక్కడ కరెక్ట్ రావట్లేదు, ఈ ముందు భాగం వచ్చేసరికి ఇదేమో ఇక్కడికి వస్తుంది, వెనక భాగం ఇక్కడికి వస్తుంది, కొంచెం తేడా అయితే ప్రాబ్లం కాదు. మనం కుట్టే విధానంను బట్టి చేంజ్ అవుతుంది, మనం కుట్టే వాళ్ళను బట్టి ఈ కుట్లు అనేటివి చేంజ్ అవుతాయి. లాగడం వల్ల వేసేటప్పుడు ఒకవేళ లైనింగ్ అతక పెట్టినా అటు ఇటు అతక పెట్టడం వల్ల చేంజెస్ అవుతాయి. అలాంటిది ఏం ఉండదు, మీకు ప్రాబ్లం ఏం కాదు. కానీ కుట్టడం అనేది నీట్గా నేర్చుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్ అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి అంతే, చిన్న పాయింట్ నేను చెప్తాను. ఓకే, ఇదిగోండి ముందు భాగం హుక్స్ పట్టి. ఇప్పుడు సేమ్ ఇదే హుక్స్ పట్టిని పట్టుకొని ఈ ముందు భాగం లైన్ మనం షోల్డర్ ఫీట్ ఎంత అతక పెడతామో ఆ మార్క్ చేసుకోండి. చేసుకొని ఇలా ఇప్పుడు మనం బ్లౌజు దీనికి ఎంత డీప్ పెట్టినాం కదా, ఎందుకు పడిపోదు అనుకుంటారు కదా, దీనివల్ల పడిపోదు. ముందు నెక్కు చిన్నగా పెట్టిండ్రు, ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఓకే, ఇలా కరెక్ట్గా పెట్టుకొని మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి, దీనికి రౌండ్ సేమ్ రౌండ్ చేయాలి. ఇంత డీప్నెస్ అంటే వీలాగా రాకుండా రౌండ్ వస్తుంది. ఇట్లా పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇది క్రాస్ ఎక్కువ తీసుకున్నారు వాళ్ళు, మళ్ళీ ఇక్కడ పాయింట్ అనేది ఇక్కడ చిన్నగా పాయింట్ తీసేసిండ్రు. దీనివల్ల మనకు ముందు భాగం జారది, వెనక ఫీట్ అనేది కూడా జారది. దీనివల్ల మనం జారత లేదంటే దీనికి కూడా కొంచెం ట్రిక్ ఉంటుంది. ఓకే, ఇలాగా హుక్స్ పట్టి దగ్గర నుంచి కుట్టుకు వదిలేసి పట్టుకోవాలి. పట్టుకొని మన క్రాస్ పట్టి ఎక్కడికి వచ్చింది అప్పుడైతే ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడికి వచ్చింది కదా, మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ డాట్కి ఈ క్రాస్ పట్టి స్టిచ్ చేయడానికి కలిసి ఒక హాఫ్ ఇంచ్ లెంత్ పెంచుకోండి. ఇది పెంచుకోవడం వల్లనే మీకు కరెక్ట్ వస్తుంది. ఫస్ట్ ఇది ఎంత ఎగ్జాక్ట్ ఉందో అంత పెట్టుకోండి. ఇక్కడ నెక్కు వదిలిపెట్టి పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చింది. ఇది డాట్ వేయడానికి ప్లస్ మనం క్రాస్ పట్టి అతకబెట్టుకొని ఈ మిడిల్ క్రాస్ పట్టి అతకబెట్టడానికి అవుతుంది, మిగతాది డాట్ వేయడానికి అవుతుంది. మనం మైండ్లో అనుకోని ఉదాహరణకి ఇంత పెడతాం మనము, ఇక్కడ డాట్ ఇంత పెడతాము, క్రాస్ పట్టి ఇంత పెడతాం అని చెప్పేసి ఇలాగైతే డ్రా చేసుకోవాలి. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు ముందు భాగంలో అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చేసినాయండి, మిస్ కాకుండా చూడండి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ముందు పాయింట్ చూసుకోవాలి, చెస్ట్ పాయింట్. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి షోల్డర్ నుంచి, ఈ షోల్డర్ నుంచి ఇలా క్రాస్గా పట్టుకోవాలి, లాగద్దు అస్సలు, అస్సలు ఇలాగ ఇట్లా ఇలా ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇది ఎంత పెట్టాలి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టిండ్రు, ఇది ఎక్కడ పెట్టిండ్రు ఆ డౌట్ వస్తుంది కదా. వీళ్ళ బ్లౌజ్ చూసుకున్నా సరే మనం నార్మల్గా మనకు మెజర్మెంట్ ప్రకారం 4 ఇంచెస్ పెట్టుకుంటాం కదా. అలా ఉన్న వాళ్ళకి ఇంత చిన్న సైజ్ అయితే మనకి ఇప్పటి వరకు రాలేదు, వాళ్ళదే పెట్టుకుందాము. హుక్స్ పట్టి నుంచి ఈ షేప్ పెట్టి వచ్చే వరకు ఇలాగ పెట్టుకోవాలి. కరెక్ట్ ఎంత కరెక్ట్ వచ్చిందో చూడండి. అంతే ఎగ్జాక్ట్గా 3 వేల మీద 1 వేలు వచ్చింది. నా బెత్తడి మీద 1 వేలు, అన్నిటికీ బెత్తడి మీద 2 వేలు వస్తుంది. మీకు అంత అర్థం కాకపోతే నేను టేప్ చూపిస్తాను. ఎగ్జాక్ట్ 3.5 ఇంచులు వచ్చింది. అంటే మీకు అర్థమై ఉంటుంది. 26 బ్లౌజ్ సైజ్ వాళ్ళకి చెస్ట్ పాయింట్ అనేది 3.5 దగ్గర స్టార్ట్ చేయాలి అని. తర్వాత కిందికి కూడా ఇట్లా సన్నగా ఉంది కానీ కరెక్ట్గా షేప్ ఎక్కువ రావాలి నాకు అని అన్నది ఇలాగే కింద చూడండి ఇలాగ. అంటే ఈ లైన్కు కిందికి వచ్చేసింది. మళ్ళీ దానికి 2.5 అయితే 3 ఇంచెస్ ఉంది డాట్, 3 ఇంచెస్ ఉందంటే చెప్పుడండి. ఇది ఇలాగ వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచా 1 ఇంచా ఇలా స్ట్రేట్ లైన్ వేసుకోండి. దీన్ని నేను ఇంతకుముందు చెప్పాను కదా వీడియోలో, ఈ సైడ్ కుట్ల కంపల్సరీ లైన్ కలవాలి, కలవకపోతే మన కుట్లు అనేటివి కరెక్ట్ రావు. ప్లస్ మళ్ళీ దీనికి ఇది రౌండ్ ఇలా షేడ్ చేసేసుకోండి. ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు ఎగ్జాక్ట్ వచ్చేసి. ఈ కిందికి దిగడం వల్ల మనకి ఇది తేడా కాదు, ఇది తేడా అవుతుందేమో అని అందరికీ డౌట్ వస్తుంది. ఇది వీపుకు ఇది ఎంత కరెక్ట్ వచ్చిందో అలాగే వస్తుంది. ఇది నెక్స్ట్ డాట్, నెక్స్ట్ ఈ డాట్. ఓకే ఫ్రెండ్స్, ముందు భాగం అయితే క్లియర్గా మొత్తం క్లియర్గా ఆల్ ఎన్ని డౌట్స్ ఉన్నాయో అన్ని డౌట్స్ క్లియర్ చేసినాను. మనం షోల్డర్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఇక్కడ కిందికి కట్ చేయాలి, ఇక్కడ ఇది కట్ చేయాలి. మళ్ళీ కటింగ్ ఎక్కడ స్టార్ట్ చేయాలనో చూడండి, ఎక్కడ చివరగా ఉంటే అక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు, మధ్యలో పీసులు వేస్ట్ చేయకుండా. ఓకే, ఇలాగా రౌండ్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఈ రౌండ్ రావడం వల్ల మనకు కరెక్ట్ షేప్ వస్తుంది. ఇలా ముందు భాగం లోతు పెట్టుకున్నాం కదా, ఈ లోతు ప్రకారం కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనం ఇక్కడ ఒక కచ్చిక, సైడ్ కుట్లు వచ్చేటప్పుడు ఇక్కడ ఒక కచ్చిక, ఇది ఇక్కడ ఒక కచ్చిక, పెట్టాలి, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ దీన్ని ఇలాగే దీన్ని వెనకకి అచ్చులు పెట్టుకోవాలంటే ఇలా పెట్టేసుకోవాలి, ఎగ్జాక్ట్ వస్తాయి. మనం సైడ్ కుట్టు రావాలంటే ఇలాగ లైన్ వేసుకోవాలి, ఇలాగ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే మన కట్టింగ్లోని ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ చెప్తాను. చిన్న హ్యాండ్స్ చిన్నగా ఎలాగొస్తాయో చూద్దాము. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీరు వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.